నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సొంత ఖర్చులతో రోడ్డు వేసుకుంటున్న సుందరయ్య నగరం గిరిజన వాసులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట గ్రామ పంచాయతీ పరిధిలోని సుందరయ్య నగరం గిరిజనులకు గ్రామం సుమారు 70 కుటుంబాల వారు గత 30 ఏళ్లుగా ఎటువంటి రోడ్డు సౌకర్యం లేకుండా జీవిస్తున్నట్లు గ్రామ పెద్ద అయిన మడివి రమేష్ తెలిపారు. రాష్ట్రాలు ప్రభుత్వాలు మారినా తమ గ్రామ అభివృద్ధికి నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామాన్ని పట్టించుకున్న నాదుడే కరువయ్యారని ఆరోపించారు. గ్రామంలో గిరిజనులు జీవిస్తున్నప్పటికీ అటు ఐటీడీఏ అధికారులు కానీ ఓట్లు వేసి గెలిపించిన ప్రభుత్వాలు కానీ తమ గ్రామానికి నిధులు కేటాయించి అభివృద్ధి పరచడంలో వివక్షత చూపించారని అన్నారు. ఎన్నిసార్లు సంబంధిత అధికారులకు మొరపెట్టుకున్నప్పటికీ తమ గోడు వినిపించుకునే నాదుడు కరువయ్యారని ఆవేదన చెందారు. రోడ్ల నిధులు మంజూరు చేశామని చెప్పి రోడ్డు వేయకుండా ఆ నిధులు ఏమయ్యాయో ప్రశ్నార్థకంగా ఉందని ఆరోపించారు. ఎవరో వస్తారు అభివృద్ధి చేస్తారని ఎదురు చూడకుండా రోడ్లు తమ సొంత ఖర్చులతో ఇంటింటికి డబ్బులు వసూలు చేసి తమ గ్రామానికి రోడ్డు వేసుకుంటున్నట్లు మడివి రమేష్ తెలిపారు. వేయని రోడ్లకు కూడా బిల్లు చేసుకుంటున్న ప్రస్తుత సమాజంలో తమ గ్రామాన్ని పంచాయతీ గాని మండల అధికారులు గాని జిల్లా అధికారులు గాని పట్టించుకునేవారు లేకపోవడంతో తమ గ్రామ అభివృద్ధి అగమ్యగోచరంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సుందర నగరం గ్రామస్తులు కుంజా అదయ్య, పోడియం గంగయ్య, మడివి దేవయ్య, కుర్సం లక్ష్మయ్య, కొవ్వాసి రామయ్య, కోరం ఇడిమయ్య, మడివి సంతోష్, మడివి వాసు, శ్యామల, బాలయ్య గ్రామస్తులు పాల్గొన్నారు.
ఉండి అనేక సమస్యలు ఉన్నా కూడా పట్టించుకోకుండా ఉన్నారు. ఆదివాసులు ఇంటికొక 100 రూపాయలు చేసి 150 రూపాయలు చేసి ఉసుకో పోసాము రోడ్డుకి. ఆ రోడ్డుని కూడా మేము పోసినామని చెప్పేసి పంచాయతీలు బిల్లులు చేసుకున్నారు. అదేవిధంగా మాకు రహదారి ఇబ్బందిగా అయి ఉండి ఈ సంవత్సరం ఈరోజు 2024 23వ తారీఖు నాడు మేము సొంతంగా ట్రాక్టర్లు పెట్టి గ్రావెలు పోస్తాను. మా సొంతంగా రహదారి కోసం ఎన్నో సంవత్సరాల నుంచి జీవించుకుంటా ఉంటున్నాం. అసలు దీనికి మాకు ఎన్నో బాధలు అవుతున్నాయి. జారం జబ్బు వచ్చినా కానీ వానకాలం వచ్చిందంటే మోకాళ్ళ లోతు బురద దిగబడతా ఉంది. అదేవిధంగా అందుకోసమే మేము సొంతంగా రోడ్డు నిర్మాణం చేస్తాను. గత 2023లో 22లో ఉపాధి పని చేసినాం. ఆ బిల్లు కూడా ఇంతవరకు అడ్రస్ లేకుండా పోయింది. ఆ బిల్లు కూడా విడుదల కావాలా, తొందరగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా బీటీ రోడ్డు 2022లో శాంక్షన్, అదే 2023లో శాంక్షన్ అయ్యి వచ్చింది. ఆ బీటీ రోడ్డు కూడా అట్నే ఆగిపోయి ఉన్నది. అది కూడా ఇంకా పూర్తి కాలేదు, అసలు మర్చిపోయి ఉన్నారు అని చెప్పేసి మేము కోరుతున్నాం.